News eighty వన్కు స్వాగతం. ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురి కాకుండా పకడ్బందీగా చర్యలు తీసుకుంటాం. జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్. బుధవారం రోజున జగిత్యాల రూరల్ మండలం నర్సింగపూర్ గ్రామంలో ఆక్రమణకు గురైన తొంభై ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని సంబంధిత అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ప్రభుత్వ స్థలాన్ని సందర్శించి సర్వే నెంబర్లు, వ్యూ పాయింట్స్ చెక్ చేశారు. ఈ నేపథ్యంలో కలెక్టర్ మాట్లాడుతూ జగిత్యాల జిల్లా రూరల్ మండలం నర్సింగపూర్ గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల యాభై ఒకటి నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్కు సంబంధించి తొంభై ఎకరాల్లో ప్రభుత్వ అసెంట్ ల్యాండ్కు సంబంధించిన సర్వే చేపట్టడం జరిగిందని, సర్వే తర్వాత ఏవైతే పట్టా అయిన భూములు ఉన్నాయో అవి అన్నీ కూడా పిఓటి యాక్ట్ కింద క్యాన్సిల్ చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. ఏవైతే సేల్ అయిన రిజిస్ట్రేషన్ అయినవి ఉన్నాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగిందని అన్నారు. కావున తొంభై ఎకరాల్లో ప్రభుత్వ స్థలంలోని సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై ఏడు రెండు వందల యాభై ఒకటిలో ఆన్ రికార్డ్ పరంగా గవర్నమెంట్ రికవరీ చేసుకుందని, ప్రభుత్వ పరంగా గవర్నమెంట్ ల్యాండ్ జాబితాలో ఉందని వారు అన్నారు. ఇతరులు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వారికి రిజిస్ట్రేషన్ అనేది కాదని ఈ సందర్భంగా తెలిపారు. అంతా కూడా ప్రభుత్వ రికార్డు జాబితాలో ఉందని అన్నారు. గ్రౌండ్ లెవెల్లో మొత్తం అంతా పరిశీలించడం జరిగిందని వారన్నారు. ముందుగా ఎవరైతే స్థలం కొన్నవారు ఇతరులకు అమ్ముకోవడం అనేది జరిగింది. వాళ్ళు ఇక్కడ ఇటుకబట్టి వ్యాపారం చేయడం అంతా కూడా ప్రత్యక్షంగా చూడడం జరిగిందని, వాళ్ళకి ప్రభుత్వ పరంగా వాళ్ళందరికీ ఇదివరకే వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగిందని అన్నారు. కావున చివరిసారిగా వార్నింగ్ ఇచ్చి వారందరికీ నలభై ఎనిమిది గంటల్లోపు ప్రభుత్వ స్థలంలో ఉన్న అంతా కూడా క్లియర్ చేయమని ఆదేశాలు జారీ చేశారు. లేని ఎడల ప్రభుత్వం పిఓటి యాక్ట్ కింద ప్రకారం ప్రభుత్వ స్థలంలో వారు వ్యాపారాలు చేసుకున్నందుకు గాను వారిపైన క్రిమినల్ కేసు నమోదు చేస్తాం, లేదంటే అంతా కూడా జప్తు చేసుకొని సీజ్ చేసి ప్రభుత్వానికి నివేదిక పంపిస్తామని తెలిపారు. నలభై ఎనిమిది గంటల లోపు వారికి డెడ్లైన్ ఇస్తున్నామని కలెక్టర్ ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట incharge R D O Srinivas, M R O Srinivas, rural mandal D I O land surveyor Vithal, mandal surveyor సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కాసరా కదా, దీన్ని ఏమంటారు?
నేను మీరు చూసుకో.
కాసరా.
ఒక నిమిషం పట్టుకోండి.
గ్రామ పటము.
ఒక్క నిమిషం అన్న తీసుకో. హలో, గుడ్ మార్నింగ్. పొడుజులు ఉంటారా మొత్తం?
అక్కడ ఇచ్చి బాబు, అక్కడ సుజాత సుజాతకి ఇచ్చి ఆన్లైన్.
అన్న జరపండి పైకి. యా, మీరు పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి.
అదే లేదా?
ఒక ఏం కాదు.
తీయ తీయాలి.
ఏది?
సర్పంచ్.
హలో,
ఒక్క నిమిషం అన్న. ఇది పట్టుకో ఒకసారి.
లేట్ అయింది, టైం పడుతుంది. నాకు కారాన్ని.
దొంగల పూర్లు సరిపోతున్నాయి. ఈ పాతిద్దాం జమానా తీసుకుందాం.
Side side.
నేను చూసుకోలేదు.
మరి ఇది ఫోర్ థర్టీ ముందు ఏం ఎక్కడ వస్తుంది? అది ఫోర్ థర్టీ సెవెన్ ఉందా? ఇది ఏం సర్వే నెంబర్ వస్తుంది? ఇది ఈ నైన్టీ ఏకర్స్ అనుకుంటున్నా, ఎక్కడ వస్తుంది?
నైన్టీ ఎకర్స్ ఉంది.
ఇందులో ఉంది. ఇది ముందర ఎక్కడ ఉంది? ఇప్పుడు ఇక్కడ ఇదంతా మనకి ఇది
ఇక్కడ ఇది ఇది గవర్నమెంట్ ల్యాండ్ సార్. ఇక్కడ ఇక్కడ చెప్పారు.
ఇది అక్కడ అక్కడ వస్తుంది బట్టి అది ఆ ముందు బట్టి అది
అది కూడా గవర్నమెంట్ ల్యాండ్. ఇదంతా గవర్నమెంట్ గవర్నమెంట్ ల్యాండ్.
ఇది కూడా పక్కన వాళ్ళ బట్టి గవర్నమెంట్ ల్యాండ్
ఇక్కడ అక్కడ స్టార్టింగ్లో ఉంటుంది ఇంకోటి
స్టార్టింగ్లో ఇది సార్,
సూర్యనర్సరీ కాదు,
ఈ గవర్నమెంట్ ల్యాండ్. ఈ రైట్ సైడ్ ఉండేది పట్టా ల్యాండ్ ఉంటుంది సార్.
ఇప్పుడు మనకి మార్కింగ్ అలా గ్రౌండ్ లెవెల్ మార్కింగ్ ఎలా చేస్తున్నారు?
లెఫ్ట్ సైడ్లో చేస్తాం.
ఇక్కడ బార్డర్ కట్టింగ్ ఈ బ్లాక్ మనం ఫెన్సింగ్ చేసుకోవచ్చు అంతా మొత్తం అంతా ఇదంతా.
చేసుకోవచ్చు. అవును
ఇప్పుడు ఫెన్సింగ్ చేస్తే మనం ఇలా అలా ఫెన్స్ స్టార్ట్ చేసి ఇలా వస్తుంది.
అవును సార్. ఇది కూడా మనం ఈ రెడ్ లైన్ వరకు మనం.
ఇది
అవును సార్.
ఇది పెద్ద బ్లాక్ అవుతుంది కదా.
Ten acres
Eight acres sir, two acres sir, ten acres ఉంటుంది సార్.
ten acres twenty eight గుంట వస్తుంది సార్.
ట్వంటీ గుంటస్
ఈ త్రీ నైంటీ ఫోర్ ఇది ఏంటిది?
పట్టా ల్యాండ్ సార్.
అది పట్టణ ఉంటుంది.
పైన సైడ్ ఉన్నారు.
ఇవి ఈ ల్యాండ్స్ ఇక్కడ మీకు పరిస్థితి ఏంటి ఇక్కడ? నాకు ఓకే, ఇది లేదు రైట్ సైడ్ ఇది.
ఇవి మన నాక్ కాలేజ్ సార్. ఇవి నాక్ కాలేజ్.
శ్రీనివాస్, మీరు నాకు నైంటీ ఏకర్స్ అన్ని ఎక్కడెక్కడ చూపిస్తున్నారు నాకు?
అన్ని అంటే మోక మీద ట్వంటీ.
మోక మీద లేని వాళ్ళే ఉన్నారు.
కరెక్టే, మనం రెజ్యూమ్ చేసుకుంటాం కదా, అది మరి ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ?
అంటే మొత్తం మ్యాప్లో ఉంది కదా సార్, మొత్తం ఫోర్ థర్టీ సెవెన్ మొత్తంలో ఉన్నారు.
ఫోర్ థర్టీ ఇదే కదా.
అది చూపిస్తా సార్, అది నేను ఐడెంటిఫై చేసి అది చూపిస్తాను సార్.
ఇక్కడ ఇక్కడ ఇది కల్టివేషన్ సార్.
ఐడెంటిఫై చేసి
ఈ కల్టివేషన్ ఇది ఎక్కువ పడుతుంది సార్. ఇక్కడ కూడా కల్టివేషన్ పడుతుంది సార్.
ఇందులో కల్టివేషన్ దాంట్లో మనం మనం ఒక ఇరవై
మోక మీద లేని వాళ్ళే ఉన్నాయి.
ఆయన కొంచెం మీరే కొంచెం దూరంలో ఉన్నారు, కొందరు చేసుకున్నారు.
గుంటలు ఇస్తే వాళ్ళు మొత్తం కింద ఆక్యుపై చేసుకున్నారు అన్నమాట. ఇందులో తర్వాత ఇక్కడ
సో ఫస్ట్ వన్ ఇది తీసుకుంటేనే కాన్సెప్ట్ అయిపోయింది.
సార్,
ఈ చంక్ ఆఫ్ ల్యాండ్ ఇక్కడ నుంచి లాగా
ఇది ఇది ఇక్కడ అక్కడ ఉంది సార్.
ఇదో పార్ట్ ఉంది, ఇదో బిగ్ చంక్ ఉంది, ఇదో బిగ్ చంక్ ఉంది, రెండు.
ఇది ఒక పార్ట్
ఇక్కడ ఇది ఇదంతా ఆల్రెడీ మన కంట్రోల్ ఉందా?
మన కంట్రోల్లో ఉంది సార్. ఇది కంట్రోల్ ఇందులో క్యాన్సిల్ చేసుకున్నాం సార్.
ఇందులో ఇక్కడ ఇదంతా
ఇందులో క్యాన్సిల్
ఓకే సరే, ఓకే స్టార్ట్ చేయండి. రెజంప్షన్ ఇదంతా చేశారా?
ఓకే రిజంప్షన్ అయిపోయింది సార్.
నేను చేయాలి, ఏం ప్రాబ్లమ్
రిజంప్షన్ చేసేస్తున్నాం సార్. సార్ వాళ్ళందరూ సార్
అంటే వాళ్ళు ఈ పార్టీ కార్యకర్తలు ఉన్నారా? తీసుకుంటూ ఇంకా మాట్లాడి ఇదంతా రిపోర్ట్ మొత్తం క్లియర్ చేసి వాళ్ళు ఆన్ పేపర్ రిజంప్షన్ అయిపోయిందా
ఉన్నారు ఆన్ పేపర్ రిజంప్షన్ అయిపోయింది సార్. పేపర్ మీద అయిపోయింది సార్.
మొత్తం ఇదంతా కూడా?
అన్నీ అయిపోయింది సార్. అన్నీ తీసుకున్నాం సార్. ఇవి తీసుకున్నాం. మన నిన్న మన ఇచ్చిన ట్వంటీ ఫోర్ ఇచ్చిన ఆర్డర్స్ ఉన్నాయి కదా సార్, అవి రిజంప్షన్ చేసుకున్నాం సార్. ఆన్ పేపర్ అయిపోయింది సార్. ఆన్ పేపర్ కంప్లీట్ అయిపోయింది.
సో ఇప్పుడు మరి ఇదంతా
మనకు ప్రాబ్లం ఎక్కడ ఉందంటే ఓన్లీ మిరప బజ్జీలు ఉన్న ఏరియాలో మనకు వీళ్ళు ఉన్నారు సార్. షెడ్స్ అవన్నీ వేస్తున్నారు. వాటర్ ట్యాంక్ దగ్గర సార్ వాళ్ళు
ఎక్కడ వేరే
అక్కడ అది అది కదా సార్, అది మన సిక్స్ తోటి ఉంది కదా సార్, వాటర్ ట్యాంక్ సార్.
హరీష్
వాటర్ ట్యాంక్
అవును అవును.
అది వాళ్ళు అన్ని షెడ్స్ వేసేసారు. అటు మళ్ళీ అక్కడ
ఎవరు ఐడెంటిఫై చేశారా?
వాళ్ళు వీళ్ళే సార్. ముఖ్యమంత్రి
ఓనర్స్ ఎవరు
మూడు రోజులు దావత్ ఇస్తారు. దావత్ ఇస్తారు లేదు సార్.
ఉన్నాడు ఇక్కడ?
వాళ్ళు అక్కడ ఒక
అది నాకు పన్నెండు మందికి పాస్బుక్ ఉన్నాయి సార్, కానీ వాళ్ళకి ల్యాండ్ ఎక్కడ ఉందో తెలియదు.
చూద్దాం. ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ డిజైన్ చేసిన తర్వాత అప్పుడు మిగతా అయిపోతుంది, మిగతా
సార్
ఫస్ట్ పెద్ద పవర్ ఇస్తుంది. పవర్ దీన్ని వాళ్ళు తీసుకెళ్తారా లేకపోతే
ఇప్పుడు వాళ్ళు మొన్న పిలిపించాను సార్.
ఓకే.
ఉన్నది కదా.
బేసికలీ మనం రెండు బ్లాక్స్ వెళ్తుంది
అవును.
పవర్.
కొంచెం కింద కింద
ఓకేనా? సో అందరికీ నమస్కారం. ఇక్కడ నర్సింగాపూర్ సంబంధించి మనకి two fifty one survey number and four thirty seven survey number సంబంధించి నైంటీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఏదైతే మనం ఆల్రెడీ గవర్నమెంట్ అసైన్ చేసిందో, అసైన్మెంట్ సంబంధించి అవన్నీ కూడా ఎంక్రోచ్ అవ్వడం జరిగింది. సో దాని మీద సర్వే చేయడం జరిగింది. సర్వే చేసిన తర్వాత ఏవైతే పట్టాస్ ఏవైతే ఉన్నాయో అవి పీఓటీ యాక్ట్ కింద క్యాన్సిల్ చేయడం జరిగింది. ఏవైతే మనం సేల్ అయ్యి రిజిస్ట్రేషన్ అయ్యాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. So ninety acres of government land ఏదైతే మనకి survey number two thirty four thirty seven two fifty వన్లో ఉన్నాయో ఆన్ రికార్డ్ పరంగా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకుంది. సో గవర్నమెంట్ రికార్డ్స్లో గవర్నమెంట్ ల్యాండ్గానే ఉన్నది అదంతా కూడా. సో అది ఇప్పుడు యాజ్ ఆఫ్ now sale చేయడానికి కానీ లేకపోతే వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ అదంతా అవ్వదు. అదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ కింద ప్రొహిబిటెడ్లో ఉంది. First thing. Second thing, ఇక్కడ గ్రౌండ్ లెవెల్కి వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఏమైందంటే ఎవరైతే మనం ఆల్రెడీ ఇంతకుముందు అసైన్ చేసామో వాళ్ళు వేరే వాళ్ళు అమ్ముకోవడం, అదంతా కూడా కొంతమంది దగ్గర చేరి వాళ్ళు ఇసుక బట్టి ఇటుక బట్టి వ్యాపారం చేయడం, కొంత వేరే వ్యాపారాలు చేయడం అని చూస్తూ ఉన్నాం. వాళ్ళకి ఇప్పుడు as of now government resume చేసుకున్నాయి కాబట్టి అదంతా కూడా గవర్నమెంట్ ప్రాపర్టీలో చేస్తూ ఉన్నట్టు. సో వాళ్ళందరికీ కూడా మేము already couple of times warning ఇవ్వడం జరిగింది. ఫైనల్ వార్నింగ్ అనేది ఇచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్లో మొత్తం క్లియర్ చేయమని చెప్తా ఉన్నాం. లేకపోతే గవర్నమెంట్ దీని ప్రకారం పిఓటీ యాక్ట్ ప్రకారం గవర్నమెంట్ యాక్ట్లో పెట్టినట్టుగా ఏదర్ మేము క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు, లేకపోతే ఉన్నదంతా కూడా మేము ఆక్షన్ చేసి ఆక్షన్ కూడా గవర్నమెంట్ ప్రొసీడ్స్ పంపించడం జరుగుతుంది. సో ఫార్టీ ఎయిట్ అవర్స్ మనం డెడ్ లైన్ ఇస్తా ఉన్నాం. After that will take action.
అంటే అక్రమంగా పట్టా చేసుకున్న వారిపై ఎటైనా కేసులు కానీ
ఫస్ట్ గవర్నమెంట్ రెజ్యూమ్ చేసుకుంటుంది land. First already government on paper resume చేసుకున్నాం, తర్వాత ఫిజికల్ కూడా పొసెషన్ చేసుకుంటాం. తర్వాత దీని మీద ఏమైనా ఉన్నా దాని మీద ప్రాపర్ ఎంక్వైరీ చేయించి if needed వీళ్ళు క్రిమినల్ యాక్షన్ తీసుకునే అవకాశం మన చట్టంలో ఉంది. ఇయ్యాలా లేదా అనేది మనం ఒకసారి సుపీరియర్స్తో కూడా మాట్లాడి will take call.
అప్పట్లో అక్రమంగా పట్టా చేసిన అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ తీసుకోవడం అనేది మనకి నైంటీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ జగిత్యాలలో అనేది మనకి మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం అటు యాక్షన్ పోయి ఇటు యాక్షన్ పోతే మనకి గవర్నమెంట్కి తొంభై ఎకరాల ల్యాండ్ అనేది తీసుకుంటే మనం డెవలప్మెంట్కి వాడుకోవచ్చు. అయిన తర్వాత then will take detailed enquiry సంబంధించి
అంటే జిల్లాలో ఇలాంటివి చాలా సంఘటనలు జరిగినాయా?
అంటే మనకి గాదేపల్లి సంబంధించి ఇష్యూ వచ్చిందండి. గాదేపల్లిలో కూడా మనం అలాగే కూడా ల్యాండ్ ఆన్ పేపర్ క్యాన్సిల్ చేస్తాము. అక్కడ కూడా ఫిజికల్ పొసెషన్ తీసుకోవడం జరుగుతుంది. సో నర్సింగాపూర్ సంబంధించి కూడా మనకి వచ్చింది. ఇంకా ఎక్కడైనా కూడా మన దృష్టికి వస్తే మాత్రం definitely will take do enquiry చేసి తీసుకుంటాం.
మొదటి సర్వేలోనే ఇది ప్రభుత్వం అసైన్ ల్యాండ్ అని చెప్పేసి గుర్తించింది, కానీ ఇటుక బట్టిని ఇప్పటి వరకు ఎందుకు సీజ్ చేయలేదు?
యా, అది సర్వే చేయడం జరిగింది ప్రాపర్గా కూడా. అండ్ మనం ప్రొసీజర్ ఫాలో అయ్యేటప్పుడు కూడా ఏంటంటే మళ్ళీ వీళ్ళు కోర్టుకి వెళ్ళి స్టే తీసుకోకుండా ఉండాలి కాబట్టి మనం మల్టిపుల్ టైమ్స్ వీళ్ళకి మనం అవకాశాలు ఇవ్వాలి. లేకపోతే principles of natural justice violation కింద సింప్లీ కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకుంటే అది మన ల్యాండ్ అనేది తీసుకోకుండా అయిపోతుంది. గవర్నమెంట్ సింప్లీ స్టే ఇచ్చేస్తుంది కోర్టు నుంచి. అందుకని మనం మల్టిపుల్ టైమ్స్ అవకాశాలు ఇవ్వాల్సి ఉంటుంది. అన్ని కూడా ప్రెషర్స్ తీసుకుని ఇప్పుడు ప్రాపర్గా అన్ని చేయడం జరిగింది. So this time there not be any backing అవడం కానీ వెనక్కి వెళ్ళడం కానీ ఉండదు. All these things on paper అనివే అయిపోయింది అంతా కూడా. సో ఇప్పుడు government as of now court stay ఇచ్చినా కూడా గవర్నమెంట్లో ఉన్నట్టు అవుతుంది ల్యాండ్. ఫిజికల్ పొసెషన్ అనేది మనం క్లియర్ చేసుకుంటాం. Okay, thank you. తర్వాత చూద్దాం.